నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
ముఖ్యంగా నేను మిమ్మల్ని అప్పీల్ చేసేది, ఉత్తరాంధ్ర తరఫున విశాఖపట్నం అభివృద్ధి చెందాలంటే అది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందాలని కోరుకునే వాళ్ళమే. ఎవరైతే ఈరోజు ప్రతిపక్ష నాయకులు ఉన్నారో, చంద్రబాబు నాయుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా అప్పుడు హైదరాబాద్ హైదరాబాద్ అని మన ప్రాంతానికి అన్యాయం చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అమరావతి అమరావతి అని ప్రాంతానికి అన్యాయం చేశారు. బట్ ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, ఈ ప్రాంతంలో పెట్టుబడులు రావాలి, ఈ ప్రాంతంలో అందరికీ కూడా అన్ని రకాల నిర్మాణాలు జరగాలంటే అది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి మీరందరూ కూడా మన ప్రాంత అభివృద్ధి కోసం రేపు జరుగుతున్న ఈ మే పదమూడవ తారీఖున జరుగుతున్న ఎన్నికల్లో శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు, పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను వేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఐదు నిమిషాలు ఉండండి లైన్లో. ఫైవ్.